కొబ్బరికాయ.
పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. డాక్టర్ కోటేశ్వరరావు గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పన్నెండవ జతగా శ్రీ లక్ష్మీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్ఎస్ఆర్ బుల్స్ నలబోతు ప్రవళిక గారు, రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. బోయిన నాగరాజు గారు, రేపల్లె, బాపట్ల జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
పూజా కార్యక్రమంలో సాగర్ మాత బ్రదర్ గారు కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
సాగరమాత బ్రదర్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
Hello Sagar Mata intermediate degree college brother అండి.
త్వరలో డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నటువంటి సెయింట్ జోసెఫ్స్ హై స్కూల్ పూర్వకాలం నుండి కూడా ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్ది మంచి ఉన్నత విద్యను అభ్యసించి ఎంతోమంది విద్యార్థులు క్రమశిక్షణతో కూడినటువంటి విద్యను అభ్యసించినటువంటి పవిత్ర దేవాలయం కానుకమాత దేవాలయం. ఆ కానుకమాత యొక్క తిరునాళ నూట డెబ్బై ఐదవ తిరునాళ మహోత్సవ శుభ సందర్భంగా రెంటచింతల కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు రెండు పళ్ళ విభాగమునకు ప్రదర్శన నిర్వహించి రేపు ఉదయం ఎనిమిది గంటలకు రేపు నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. క్రమశిక్షణ తెలియజేశారు కదా, ఈ రోజు ఏ విధంగా నిర్వహించింది అనేది వాళ్ళు చెప్తే కరెక్ట్గా ఆ టైం ప్రకారం మెయింటైన్ చేస్తారు. దానికి ఎవరు కూడా మేము ఒక గంటగో అరగంటగో వస్తామంటే కుదరదు.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఏడున్నారా? ఏమి ఎవరు విని పనికి మహేష్నా? ఎంతన్నా? నువ్వెందుకు అడగదే ఉండేది. మీరు ఆడేం చేస్తారు మా మామ? యా చెప్పురా స్వామి. యాడా యా చెట్టు యాడా? ఆహా
పెరుమళ్ళు సంజయ్ కుమార్ గారు గడివేముల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సరే సర్లే. నా ఇంట్లో ఉండయి. రేట్ ఎంత కనుక్కో. కొట్టినోళ్ళు డబ్బులు చేయరాట పని ఉంది ఆయన.
మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడివేముల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నలభై ప్రవళిక గారు రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. కోయిల నాగరాజు గారు రేపల్లె, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా. మీ జత రావాలి. పన్నెండవ జత వారు రావాలండి.
నా లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడివేముల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ జత వారు బయలుదేరి రావాలి. పదమూడవ జత వారు రెడీగా ఉండాలి. పద్నాలుగు పదిహేను జతల వారు కూడా రెడీగా ఉండాలి.
వేరిగంటి ఎల్లారెడ్డి గారు మన కమిటీ సభ్యుని బండను బహుకరించారు ప్రదర్శన నిర్వహించుకోవటానికి.
అదే దాన్నే కొద్దిగా ఆడిస్తారు దెబ్బలు. నేను ఆడి ఇట్లా ఇది ఇది కోపదారి అంటే లేపుద్ది బండి మీద. అందుకే దీన్ని దీన్ని వెనక వెనక ఇంత మూడు రౌండ్లు ఆపలేదే మధ్యలో.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గడివేముల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్పీడ్ ఉండాలి బుద్ధికి. స్పీడ్ ఉంటే బండ బరువు తగ్గిపోద్ది. ఎందుకంటే పెద్ద బండ్లు అయితే స్పీడ్ పనికిరాదు కానీ ఇందులో కానీ ఈ బండ స్పీడ్ ఉండొచ్చు, వయసులో ఉంటాయి కదా.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు, గడిగిరేవుల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సంజయ్ కుమార్ గారు, గడిగిరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
గడిపేవాడు.
తేడా కొద్ది వస్తాయి. ఇప్పుడు ఇంత ఈ రౌండ్ ఎక్కడ ఆగలేదు బండ మధ్యలో
పన్నెండో జత రావాలి, బయలుదేరి రావాలండి.
భారీగా వెళ్తూనే ఉన్నాయి. ఇంత మటుకు ఆగల.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు, గడిగిరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. ఐదు నిమిషములు ఉన్నది.
అలంగా కాడ పత్తి పత్తాలు వేసి మిరగాలు తిరగ టైర్లు తిరగ మా ఎద్దులు ఆగేది కదా ఎక్కడ ఆ రేగడి పొలంలో టైర్లు తడప తడపకి
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు, గడిగిరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి, అందరూ కూడా ఉత్సాహపరచాలి.
పర్లేదు యో
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
పర్లేదు అన్న ఎద్దులో
మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
పన్నెండో జత రావాలండి.
నాలుగు నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పర్లేదు, బాగానే ఉంది. రెండు రెండు కొత్త మొత్తానికి
పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు, గడిగిరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చివరిలో కూడా ఎగదెంగి ఎద్దు కాదు, ఎగదెంగి ఎద్దులు కాదు.
ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా.
నడుతూనే ఉన్నారు అటు ఇటు మొత్తానికి. ఇంతవరకు ఆపలేదా? ఇప్పుడు ఆపలేదు, ఇప్పుడు ఆపనట్టే ఇంకా
మూడు నిమిషములు ఉన్నది.
ఆపుకున్నట్టు ఇంతవరకు ఆపలేదు మధ్యలో ఏడవాళ్ళు కొన్ని ఎద్దులు ఆప
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది.
రెండు దాని ముందుకు వచ్చింది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. ఏళ్ళు కేకలతో
ఇటు పోతాయి.
రెండు నిమిషములు ఉన్నది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో నూట డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఆగినట్టే లేదు ఎక్కడ.
ఈ రౌండ్లో నూట డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
ఆ రెండుకే లేదు.
మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో నూట డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి.
నా
రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి సమయము పూర్తయినది.
పన్నెండవ జత రావాలండి. తర్వాత జతకి పూజా కార్యక్రమం పాల్గొనాల్సిందిగా గుజ్జుల నాసర్ రెడ్డి గారు, ఆర్ఎంపీ ఐజాక్ గారు రావాల్సిందిగా కోరుతున్నాము. గుజ్జుల నాసర్ రెడ్డి గారు, ఆర్ఎంపీ ఐజాక్ గారు. తర్వాత జతకి గోల్ సర్పంచ్, మాజీ సర్పంచ్ మాజీ సర్పంచ్ ఐజాక్ గారు,
ఆగకుండా ఏ రౌండ్ ఆగల మధ్యలో.
గుజ్జుల నాసర్ రెడ్డి గారు రావాలండి. తదుపరి జతకి పూజా కార్యక్రమం పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు, గడివేముల గడిగిరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల ఇరవై ఒక్క అడుగు ఆరు అంగుళములు. మూడు వేల రెండు వందల ఇరవై ఒక్క అడుగు ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పన్నెండో జత రావాలండి, ఇంకా మీరు రాలేదు, ఆలస్యం చేయకుండా రావాలండి.